ఫ్రెండ్స్, నబీల్ విషయంలో చాలా పెద్ద రచ్చ జరిగింది సీత అలాగే నిఖిల్ క్లాన్ల మధ్య. అయితే సీత ఎందుకు అంత అప్సెట్ అయింది, సీత క్లాన్ ఎందుకు అంత అప్సెట్ అయ్యి విష్ణుప్రియ నిఖిల్ని డబుల్ ఫేస్డ్ అని ఎందుకు అంది అని కనుక మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే, ఈ బిగ్ బాస్ నిఖిల్ క్లాన్ నేను నిఖిల్ క్లాన్ వాళ్ళు సీత క్లాన్ నుంచి ఒక వ్యక్తిని తీసేయాలి అని చెప్పినప్పుడు నిఖిల్ని సీత పక్కకి తీసుకెళ్ళి ఏం చెప్తుందంటే, నిఖిల్ మనం ఆడేది క్లాన్స్ కోసం విన్నింగ్ కోసం కాదు, మనం ఆడేది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడం కోసం. సో నేనేమంటున్నానంటే నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపాలి అంటే మాలో స్ట్రాంగ్ ప్లేయర్ ఉండాలి, నీలో కూడా స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే స్ట్రాంగ్ ప్లేయర్ని తీయద్దు అని చెప్పి చెప్తుంది. అంటే ఇండైరెక్ట్గా నబీల్ని తీయద్దు అని చెప్తుంది. దానికి అక్కడ నిఖిల్ కూడా కొంచెం యాక్సెప్టబుల్గానే మాట్లాడతాడు. అంటే అవునులే నాకు అర్థమైంది, నీ మోటో నాకు అర్థమైంది, నేను ఇప్పుడు ఒక్కసారి మా టీం వాళ్ళతో మాట్లాడి చెప్తానని చెప్పేసి టీం వాళ్ళందరినీ పిలిచి చెప్పడం మొదలు పెడతాడు. అయితే తను ఏమంటుందంటే, సీత ఏమంటుందంటే, వాళ్ళ టీం స్ట్రాంగ్గా ఉంటే మనం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపొచ్చు అనగానే వెంటనే సోనియా తగులుకుంటుంది. ఏమని అంటుంది, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడానికి మన టీం స్ట్రాంగ్గా ఉంది, అది చాలు, వాళ్ళ టీం స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం లేదు అని అంటుంది అనమాట. అన్న వెంటనే పక్కనున్న పృథ్వీ, ఇటు పక్కనున్న యష్మి ఇద్దరు కూడా నబీల్ విషయంలో ఒక్కొక్క పాయింట్ తీస్తారు. యాక్చువల్లీ పృథ్వీ తీసిన పాయింట్ ఏంటి అంటే కొంచెం వ్యాలిడే. పృథ్వీ తీసిన పాయింట్ ఏంటంటే, నిన్న ఫుడ్ టాస్క్ జరిగింది కదా, నబీల్ వర్సెస్ సోనియా జరిగింది. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే సోనియా కన్నా మనమే ఎక్కువ తిన్నాము, బిగ్ బాస్ మాకే క్లాన్గా క్లాన్ విన్నర్ ప్రకటించాలంటున్నారు. అంటే పృథ్వీ వర్షన్ ఏంటంటే నిజంగా వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపాలి అనుకుంటే మరి మీరే గెలిచారు మేమే గెల ఓడిపోయామని అనొచ్చు కదా, మేమే గెలవాలి అన్న పట్టుదలతో ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి పృథ్వీ వర్షన్. నిఖిల్ మాత్రం కొంచెం వయా మీడియాగా చెప్పాడు. అంటే నిఖిల్ ఎలా చెప్పాడంటే, కరెక్టేరా నేను ఒక పాయింట్ ఆలోచించాను, ఇప్పుడు ఆ నేను కనుక వాళ్ళ దానిలో నుంచి నబీల్ని తీసేస్తే ఓకే, నబీల్ తీయకపోతే వాళ్ళు స్ట్రాంగ్గా ఆడతారు, అప్పుడు వాళ్ళు గెలిచినప్పుడు మన క్లాన్ల నుంచి కంటెస్టెంట్స్ని తీసేయాలి అన్నప్పుడు నా కంటెస్టెంట్స్ తగ్గిపోతారు కదా, సో నేను నబీల్ని తీసేస్తే నా క్లాన్ నేను కాపాడుకున్న వాడిని అవుతానని చెప్పేసి చెప్తాడనమాట. అయితే మరోవైపు యష్మి ఏమంటుందంటే, వాళ్ళు ఆ పృథ్వీతో కూడా షోల్డర్ ఆ బెలూన్ టాస్క్ లోనూ నబీల్నే పంపించారు, ఫుడ్ టాస్క్ లోనూ నబీల్నే పంపించారు, ఏ వాళ్ళకి వేరే వాళ్ళకి ఆరుగురు ఉన్నారు కంటెస్టెంట్స్, నబీలే కనపడ్డాడు అని వాళ్ళు పాయింట్ లాగారు. అయితే పృథ్వీ అండ్ యష్మి పాయింట్స్ బాగున్నప్పటికీ నబీల్ విషయంలో మాత్రం సోనియా పాయింట్స్ కరెక్ట్గా లేవు. ఎలా ఉందంటే ఈగోగా మాట్లాడినట్టు అనిపించింది. అంటే క్లాన్ పరంగా ఫైట్ వాళ్ళు చేయట్లేదు అని పృథ్వీ చెప్పాడు, యష్మి ఏమో వాళ్ళ క్లాన్ నబీల్ లేకపోతే వీక్ అయిపోతుందని చెప్పాడు, నిఖిల్ ఏమో రాబోయే పర్యవసానాలు ఊహించి చెప్పాడు. కానీ సోనియా మాత్రం మేము కూడా స్ట్రాంగే, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం లేదు అంటూ ఈగో చూపించింది అనమాట. సో వీళ్ళు నలుగురు ఈ పాయింట్ మాట్లాడారు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ మాట్లాడారు అనమాట. సో అలా జరిగింది ఈ నబీల్ డెసిషన్ చెప్పే ముందు బిగ్ బాస్.